పహల్గాం దాడి మాస్టర్ మైండ్ లష్కరే తోయిబా కమాండర్ సైఫుల్లా కసూరి. వీడు పాకిస్తాన్ మిలిటరీ అధికారులతో చట్టా పట్టాలు వేసుకుని తిరుగుతున్నాడు. ఆ మిలిటరీలో కూడా వీడు ఉన్నాడు. ఎందుకంటే మనం నిన్న ఒక వీడియో చేశాం కదా, ఈ ఆసిఫ్ మునీర్ ఎవడైతే ఉన్నాడో వీడు రహస్యంగా చేసుకున్నటువంటి ఒప్పందం ప్రకారం ప్రభుత్వం సైన్యం ఇద్దరూ కూడా కలిసి పనిచేయాలి. సైన్యంలో ఉగ్రవాదులు ఉంటారు, పవర్ ఏమొచ్చేసి సైన్యం చేతిలో ఉంటుంది. ఆసిఫ్ మునీర్ సైన్యాధ్యక్షుడు కదా, వీడి చేతిలో ఉంటుంది పాకిస్తాన్ పవర్. ప్రధానమంత్రి ఏమొచ్చేసి షాబాజ్ షరీఫ్, అంతే. ప్రధానమంత్రి హోదాలో ఎక్కడికైనా వెళ్లాల్సి వస్తే మాత్రమే షాబాజ్ షరీఫ్ వెళ్తాడు. ఏదైనా సంతకాలు చేయాల్సి వస్తే సంతకాలు చేస్తాడు. పవర్ మొత్తం ఆసిఫ్ మునీర్. ఆసిఫ్ మునీర్ ఏది చెప్తే చేయాల్సిందే. నవాజ్ షరీఫ్ అదే విషయాన్ని స్పష్టం చేశాడు ఫామ్ హౌస్లో. కాబట్టి మొత్తం సైన్యమే అన్నీ చూసుకుంటది. అయితే ఇప్పుడు ఈ సైఫుల్లా కసూరి గాడు ఇప్పుడు పాకిస్తాన్ మిలిటరీలో అంటగాగుతున్నా సరే యుఎస్ డిజిగ్నేటెడ్ టెర్రరిస్ట్ అయినటువంటి వీడిని ఇప్పుడు మరి యుఎస్ ఏమనట్లేదు. దీనికి సంబంధించి ఫోటోలు కూడా బయటకు వచ్చాయి, వీడియోలు కూడా బయటకు వచ్చాయి. కానీ ఎక్కడా కూడా ఇప్పుడు వీడి గురించి అమెరికా మాట్లాడడం లేదు. ఎందుకు మాట్లాడదు అంటే మీకు అర్థమైన ఉంటుంది. ఇప్పుడు భారత్ మీద అది పీకల్లోతు కోపంతో ఉన్నది కాబట్టి అమెరికా మాట్లాడదు. ముఖ్యంగా ఈ పతివ్రత ట్రంప్ ఉన్నాడు కదా, ఈ ట్రంప్ అస్సలు మాట్లాడు. ఇప్పుడు భారత్కి సపోర్ట్గా ఏది మాట్లాడు, పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఏది మాట్లాడు ఇప్పుడు.